పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావుకు ఘన స్వాగతం పలికిన సర్పంచ్ అట్ల కుమార్, ఆలయ కమిటీ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం దేవునిపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి రథోత్సవం జాతరకు విచ్చేసిన ఎంమ్మెల్యే విజయరమణరావుకు ఘన స్వాగతం పలికి శాలువ కప్పిన సర్పంచ్ అట్ల కుమార్, చైర్మన్ శ్రీనివాస్, ఆలయ కమిటీ. శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి రథోత్సవం జాతర సందర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షాలతో పెద్దపల్లి నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ దూసుకు వెళ్తుందని అన్నారు. ఆలయ ఆవరణలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపించామని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అట్ల కుమార్, చైర్మన్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ why Pradeep, ఆలయ కమిటీ, ఆలయ అర్చకులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
లంబులాద్రి నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ నరసింహస్వామి దయ వలన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, రైతులందరూ కూడా మంచి పంట పండి అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా మంచి ఆరోగ్యం ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి ఆ లక్ష్మీనరసింహ స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దానికి సంబంధించినటువంటి ముంగట కూడా మరి మా సోదరులు ప్రదీప్ కానీ, వాళ్ళ నాన్న నారాయణ గారు కానీ మరి ఇట్లా ఈశాన్యం నుండి మెట్లు నిర్మాణం చేయడం జరిగింది. దాంతోపాటు మరి ఏదైతే ఇక్కడ ఒక రూము కూడా పెద్ద హాల్ను కూడా కట్టడం జరిగింది. అంటే ఈ దేవాలయం ప్రతి నిత్యం అంటే ప్రతి సంవత్సరం మరి భక్తులు పెరగడం, భక్తులకు తగ్గట్టుగా దీని నిర్మాణాలు కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. గతంలో మరి నా దృష్టి తీసుకొచ్చినప్పుడు దాదాపు ఐదు లక్షలు పెట్టి పది లక్షలు పెట్టి సీసీ రోడ్ నిర్మాణం చేసినాం.
పది లక్షలు
మళ్ళీ వాళ్ళ దీనికి కూడా నేను అనుకుంటా ఒక పది లక్షలు అవుతాయి. దానికి కూడా పది లక్షలు శాంక్షన్ సీసీ రోడ్ చందాలతో కడతా ఉన్నారు. మిగిలిన పని ఏమైనా ఉంటే ప్రభుత్వ పరంగా కూడా సపోర్ట్ చేస్తాం. అక్కడ నుండి ఏదైతే దేవాలయం ఎంట్రన్స్ నుండి మరి ఇక్కడి వరకు భక్తుల సౌకర్యార్థం ఏదైతే తప్పకుండా సీసీ రోడ్ కావాలని చెప్పి మరి ఇక్కడ ఆలయ కమిటీకి సంబంధించినటువంటి ముఖ్యులు కానీ మా అయ్యగారులు పెద్దలు వాళ్ళ కోరిక కోరిక మేరకు, కృష్ణమాచారి వాళ్ళ కోరిక మేరకు ఆ సీసీ రోడ్ నిర్మాణాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తామని చెప్పి కోరుకుంటూ, మరి ఆ స్వామివారి ఆశీస్సులు మా పట్ల ప్రజల పట్ల సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటాను. ఓకే.